2018 మోడల్ అశోక్ లేలాండ్ DOST LS బండి. ఈ బండి అమ్ముడు పోయిందన్న, దీని గురించి వాళ్ళు కాల్ చేయకూర్రి. Original glass.
चलो फिर हम लोग आप गाड़ी में जाते हैं, काम है,
Seal tyre. BI original glass. Original door, original. Original pillar. Bluetooth horn.
तुम्हारे को और भी गाड़ियाँ आए तो फोन करो, बोल फोन कर देंगे। हाँ, कोई बात नहीं। आए तो रोको बोलेंगे ऐसा।
1,07,273 రీడింగ్. పెట్టు పెట్టు పెట్టు.
ఇంకా
వస్తే అన్న. కమన్ పట్టీలు, పవర్ స్టీరింగ్, ఇక లోపల అమ్రాన్ బ్యాటరీ. ఇది కూడా టైర్ సీల్ టైర్ ఉంది. ఇగో స్టెప్ని నవీన్, ఈ స్టెప్ని ఇంట్లోకేంచి.
अरे पहले दुनिया वाले बने का है, वो बोल बोल कहीं देखो बोल के कहीं जा रहे।
సీల్ టైర్లు ఉన్నాయి. చెస్ట్ నెంబర్ ఓకే. ఇది కూడా సీల్ టైరు, కమన్ పట్టీల్, ఒరిజినల్ పెయింట్ అన్న బండి. ఇగో BI original glass, original door. అవి నీ బండి ఆ స్టెప్ని తీసేయి, దీనిది అది ఇళ్ళకి ఇచ్చేసేయి. ఇగో జాకీ వీల్ పన. ఇగో. దా, అవునా, దా. ఎలిక్సిర్ ఇద్దాం దా.
ఏ నేను నిలబడని.
ఏ రండి రండి, ఆయన కూడా రమ్మని ఆయన చెప్పాలా?
ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, Housing Board Colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 29/11/2024, గురువారం ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి 2018 మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు LS బండి. ఈ పేపర్ పరంగా చూస్తే టాక్సీ, ఫిట్నెస్, పొల్యూషన్, ఇన్సూరెన్స్ 3 తారీఖు దాకా ఉంది. 3 తారీఖు నాడు ఇన్సూరెన్స్ అయిపోతుంది. నేను మొన్న 25 తారీఖు నాడు ఈ బండి అమ్మిన. ఆ సీసీలు తీసుకొని నాకు అమ్మిన కస్టమర్ రోల్ అవుతారు, ఆయన తీసుకొని వస్తుండు. ఒక అర్ధ గంటలో ఆయన ఈడ ఉంటాడు. ఇప్పుడు వీళ్ళు నాకు మొత్తం పేమెంట్ ఇచ్చేసిర్రు. వాళ్ళకి నేను బండి హ్యాండ్ ఓవర్ చేసేస్తున్నా. ఆ సీసీలు తీసుకొని పోతారు. వెనక డబల్ డోరు నేను ఇయ్యాలి. ఇప్పుడు ఈ బండి తీసుకొని చక్కగా వెల్డింగ్ షాప్కి ఆడికి పోయి వాళ్ళు డబల్ డోర్ వేసుకొని పోతారు. రండి అన్న. దా, దా, రామన్న, తొందరగా.
यार, अभी मैं कहीं गाड़ी तेरी नाम बाढ़ पूरा ना। अभी मैं कहीं
రాజు స్వామి.
ఇప్పటికే ఎక్కితే చలో, రండి. మీ పక్కకు.
బాబా నమస్తే. నమస్తే రాములన్న. పైసలు మొత్తం ముట్టి ఏమైనా డ్యూ ఉన్నాయా?
మొత్తం ఇచ్చేసాం.
మొత్తం ఇచ్చేసినావా?
మొత్తం ఇచ్చేసాం.
ఇప్పుడు బండి నీకు హ్యాండ్ ఓవర్ చేసేస్తున్నాం. ఇగో మనం రాసుకున్న బిల్, ఇగో నీకు హ్యాండ్ ఓవర్ చేసేస్తున్నాం. ఓకేనా?
ओके, चलो। पूरा ऐसा फॉर्मेलिटीज ऐसा रहती बोले सर, आप यहाँ से चलो, बिस्मिल्लाह बोल के चलो, आप खत्म।
తాళం చెవి కూడా ఇచ్చేస్తా.
पूरा ऐसा रहता फॉर्मेलिटी।
ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి బండి బయటకు వెళ్ళిందంటే పూర్తి జిమ్మదారు నీదే రామ్లన్న, ఓకేనా? ఓకేనా? ఇప్పుడు నేను నీకు ఇచ్చేది ఏముంది? ఒక ఓన్లీ సీసీలు ఇవ్వాలి ఇప్పుడు. ఆయన కస్టమర్ వచ్చేస్తుండు, ఒక 20 నిమిషాలలో రామాయంపేట దాటి వచ్చిండు. నువ్వు ఈ లోపల ఆ డోర్ ఆడ వెల్డింగ్ కొట్టుకునే వరకు ఆయన వచ్చేస్తాడు. ఓకేనా? సరే అన్న, ఓకే, రైట్, thank you మరి.
ఎక్స్ట్రా టైర్ ఉంటే ఇస్తా.
నవీన్, ఒక టైర్ ఎక్స్ట్రా ఉంటుంది చూడు, ఆ కాల్ టైర్ ఇచ్చేసి. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.